హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఈరోజు మనకి ఒక మంచి ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్కి సేల్కి వచ్చిన మంచి ఇన్వెస్ట్మెంట్ అండ్ రీసేల్కి ఉపయోగపడే మంచి ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చండి. ఓపెన్ ల్యాండ్ అనమాట. సో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి తుళ్ళూరు నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే ల్యాండ్ అండి. సో తుళ్ళూరు మండలం వడ్డమాను విలేజ్లో సేల్కి వచ్చిందండి. సో మన అమరావతి ఏదైతే వెలగపూడి సెక్రటరియట్ ఉందో ఈ సచివాలయం నుంచి చాలా దగ్గరగా ఉంటుందండి. తుళ్ళూరు మండలంలో వచ్చిన వడ్డమాను విలేజ్లో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. సో ఈ ల్యాండ్ అనేది అమరావతి వేణుగోపాల ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి ఇక్కడ. సో దీనికి దగ్గరగా ఉండే విలేజ్ అనమాట ఇది. సో ఇక్కడ ఆరు వందల డెబ్బై రెండు గజాల వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ ఒకటి, అదేవిధంగా ఐదు వందల ఏడు గజాల ల్యాండ్ ఒకటి, రెండు ల్యాండ్స్ కూడా సేల్కి వచ్చాయండి. ఇవి రెండు కూడా పంచాయతీ రోడ్డు ఫేసింగ్లోనే ఉంటాయండి. సో డైరెక్ట్గా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్స్ అనమాట. సో ఇప్పుడు ఈ ల్యాండ్స్ గజం కేవలం ఏడు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. అంటే అప్రాక్స్ మనకి ఐదు వందల ఏడు గజాలు అనేది సుమారుగా మనకి ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు, సో నలభై లక్షల వరకు ఉంటుందండి సుమారుగా. ఆరు వందల డెబ్బై రెండు గజాలు అనేది సుమారుగా యాభై ఐదు లక్షల నుంచి అరవై లక్షల మధ్యలో సుమారుగా బడ్జెట్ అయితే ఉంటుందండి. సో చాలా తక్కువ బడ్జెట్లో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్స్ అండి. సో ఫ్యూచర్లో ఇక్కడ డెవలప్మెంట్కి బాగా స్కోప్ ఉంటుందండి. ఎందుకంటే రాజధాని మనకు ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది, ఇంకా డెవలప్మెంట్ అనేది జరగలేదు, జరుగుద్ది వెంటనే అయితే కనుక జరగలేదు, కానీ మేబీ ఈ ఇయర్ ఎండింగ్ కల్లా స్టార్ట్ అవ్వచ్చు. So I T hubs, hotels, theatres, so inner ring roads, railway stations, so ఈ విధంగా మొత్తం అంతా కూడా మనకి రాజధాని చుట్టుపక్కల ఆల్మోస్ట్ ఫిఫ్టీ కిలోమీటర్ రేడియస్ వరకు విపరీతమైన డెవలప్మెంట్ ఉంటుందండి. So one year or maybe two ఇయర్స్లో విపరీతమైన డెవలప్మెంట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మీరు తక్కువ బడ్జెట్లో ఈ ల్యాండ్ వచ్చినప్పుడు పర్చేస్ చేసి తీసుకుంటే కనుక ఫ్యూచర్లో మనం కావాలనుకుంటే సేల్ చేసుకోవచ్చు, లేదా ఇలా ఉంచేసుకున్నా కూడా బాగా ఉపయోగపడే అవకాశం ఉంటుందండి. ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన ల్యాండ్స్ కాబట్టి వెంటనే హౌసెస్గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే రోడ్డు ఫెసిలిటీ ఉంది, వాటరు, అదేవిధంగా కరెంట్ సర్వీసు, సో ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి వెంటనే ఇల్లు కట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రాపర్టీస్ని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీస్ని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. అదేవిధంగా అమరావతిలోనే వైకుంఠపురం విలేజ్లో డెబ్బై ఐదు సెంటు అంటే మూడు వేల ఆరు వందల ముప్పై గజాలు, మూడు వేల ఆరు వందల ముప్పై గజాలు రెండు ల్యాండ్స్ కూడా సేల్కి ఉన్నాయండి. సో అవైతే కనుక గజం కేవలం మూడు వేల తొమ్మిది వందల రూపాయల చొప్పున సేల్కి వచ్చాయండి. అవి రెండు కూడా చాలా మంచి ప్రాపర్టీస్ అనమాట. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.